ఈ మధ్య యూట్యూబ్లో చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ లైక్స్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, ఏమి కూడా చేయరు. కానీ చూస్తూ అయితే ఉన్నారు. వ్యూస్ అయితే ఎక్కువగానే వస్తున్నాయి. యూట్యూబ్ చేయాలంటే చాలా కష్టం, చాలా ఓపికతో ఉండాలన్నమాట. ఒక్క వీడియో కోసం చాలా వీడియోస్ పెట్టాలి, అది కూడా వీడియో క్లారిటీ కూడా ఉండాలి. నా ఫోన్ అసలే బాగాలేదు, ఇంకా కొత్త ఫోన్ తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా టూ మంత్స్ తర్వాత తీసుకుందాం అన్నట్టుగా ఆగిపోయామన్నమాట. ఇంకా ఇప్పుడే పిల్లలకి స్కూల్ అడ్మిషన్స్ అన్నీ కూడా అవుతాయి కాబట్టి వాళ్ళన్నీ అయిన తర్వాత మనం అయితే తీసుకోవచ్చు అన్నట్టుగా ఆగిపోయాము. ఇదైతే పప్పు నైట్ నానబెట్టాను, ఇంక పొద్దున్నకైతే కడిగేస్తూ వెంట వెంటనే దోశలకైతే వేస్తాననేసి అయితే కడుగుతూ ఉన్నాను. తొక్కపప్పే నా దగ్గర అయితే ఉంది, దాన్ని ఎలా కడుక్కోవాలో లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఎవరికైనా తెలియకపోతే చూడండి. ఇప్పుడు ఆ పప్పులన్నీ రాయలు ఎలా తీయాలనేది అయితే ఇలా చేస్తూ ఉన్నాను. వాటర్ వేసి రెండు మూడు సార్లు ఇటు అటు చేసి నేను ఎలా అయితే చేశానో అలానే చేసిన తర్వాత చూడండి ఇన్ని మాత్రం రాయలు అయితే వచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
నెక్స్ట్ వీడియోలో వెంట వెంటనే రుబ్బి ఎలా దోశలు వేసాను అనేది అయితే ఉంటుంది, అస్సలు మిస్ కావద్దు, తప్పకుండా చూడండి.